ఇచ్చాడు అని చెబుతున్నారు, మనుషులన్నీ చెబుతున్నారు.
ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క కరుణ కృప వల్లే ఈ 2020 సంవత్సరంలోకి మేమందరం అడుగుపెట్టాం తండ్రి. నువ్వు ఇచ్చిన కృప వల్ల మేమందరం బ్రతుకున్నాము తండ్రి. మాకు ఇచ్చిన జీవితాన్ని నీ యొక్క పని చేసి నువ్వున్న పరలోక రాజ్యానికి చేరడానికి కృషి చేసుకునేటట్లు సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఏమండి, మొట్టమొదటి మీకు మన గ్రామంలో DBTH, BBTH, MBTH ఇటు వీడియోల రూపంలో మీకు వేసి వివరించాము. కూర్చోండి. అదేవిధంగా పాఠాల రూపంలో కూడా మీకు నేను 120 పాఠాలు రాసి మీకు ఇచ్చాను. ప్రతి పాఠాన్ని మీకు పరీక్షల రూపంలో కూడా అందరికీ నేర్పించేశాను. మొన్న పరీక్ష రాసినప్పుడు ఏమన్నారంటే, అమ్మా వస్తా అన్నారుగా, మొన్న పరీక్ష రాసిన వాళ్ళు ఏమన్నారంటే, మనం ఇంతకు మించి నేర్చుకున్నాం కదండి జ్ఞానం అంటున్నారు. మనం పరీక్ష రాసి ఇంతకు మించి నేర్చుకున్నామంటే అర్థం ఏంటంటే మనం ప్రతి సంవత్సరం డెవలప్ అవుతుందని దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. తర్వాత ఏం చేశానంటే పరలోకం వెళ్ళాలంటే ఇలాగే 100% గ్యారంటీ అని ఒక సంవత్సరం పాటు నేర్పించాను. దానికి వీడియోలు యూట్యూబ్లో పెట్టాము, ప్లస్ మీకు బుక్స్ రూపంలో ఇచ్చాను, ప్లస్ ఎగ్జామ్ కూడా పెట్టాను. తర్వాత నెక్స్ట్ ఇయర్ మనోదుఖముల కారణాలు నివారణపల్లి 100%, అది కూడా 24 భాగాలు సంవత్సరం పాటు చెప్పాను. మీకు మెటీరియల్ జనవరి 22న ఇస్తాను. జూన్ 2వ ఆదివారం మనకి ఎగ్జామ్ జరిగిద్ది అది. మరి 2020 సంవత్సరం టైటిల్ ఏంటంటే సత్య సంబంధులు ఎరుగని సత్యాలు. బాగుందండి టైటిల్. ఆల్రెడీ 15 పాటలు రాసేసుకున్నాను. సత్య సంబంధులు ఎరుగని సత్యాలు అంటే సత్య సంబంధులకి ఎరగని సత్యాలు ఉంటాయండి. అదేనండి టైటిల్, సత్య సంబంధులు ఎరుగని సత్యాలు. ఇది మీకు 2020 సంవత్సరం అంతా నేర్పించి 2021 జనవరిలో మెటీరియల్ ఇచ్చి 2021 జూన్లో ఎగ్జామ్ జరిగిద్ది. ప్రస్తుతానికి మీకు మంత్లీ మ్యాగజైన్ నెల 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 ఎందుకు ఇవ్వలేదంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది చదువుకోవడానికి. అంత మొత్తం అన్ని 10-12 మంత్లీ మ్యాగజైన్ కలిపి ఒక బైండింగ్ బుక్ తయారు చేసేస్తున్నా. మీకు చదువుకోవడానికి కానీ ఎప్పుడన్నా ఎవరికైనా ఇవ్వడానికి కానీ బాగుంటుంది. అది మీకు జనవరిలో ఇచ్చేస్తానండి. ఇప్పుడు మన పాఠం ఏంటంటే మొదటి టైటిల్లో మొదటి పాఠం మొబైల్. మీ అందరికీ తెలుసు కదండి, దీన్ని ట్యాబ్ అంటామండి. అందుకైతే మనం ఆదివారం వేసింది అంటానంటే కొంచెం పెద్ద ట్యాబ్, దాన్ని మినీ ల్యాప్టాప్ అంటారు. ఇది ట్యాబ్, మీ చేతిలో ఉన్నది స్మార్ట్ ఫోన్, మీ అందరికీ తెలుసు. దీనిపైన మీకు చిన్న తడి తడిగా కనపడుతుంది ఒక కవర్ లాంటిది ఉంది కనపడుతుంది, దాన్ని ఏమంటారంటే స్క్రీన్ గార్డ్ అంటారు. ఇవాళ ఫోన్ టచ్ ఫోన్ ఎంత నుంచి ఉందంటే 2000, 3000, 5000, 10,000, 15,000, 20,000, 25,000, 50,000, 70,000, 1,00,000, 1,50,000 వరకు కూడా ఫోన్లు ఉన్నాయి. 1,00,000 వరకు మనకు తెలుసు. 1,50,000 ఏంటంటే అది యాపిల్ ఫోన్ అంటారు చూసారా, అవి 2 లక్షలు కూడా ఉన్నాయండి. ఎంత ఉంటుంది ఇప్పుడు మా లేఖన చేతిలో, మన చేతిలో ఉన్న ఫోన్ అంతే ఉంటుంది. అది కూడా ఎంత 2 లక్షలైనా ఎంత 2000 అయినా కింద పడితే ఎందుకు పనికిరాదు. దానికోసం ఏం చేస్తామంటే స్క్రీన్ గార్డ్ అని పైన ఇది వేస్తాం. ఇది కూడా ఒక గ్లాస్. ఒకవేళ ఫోన్ ఎలా పడినా ఈ పైన ఈ గ్లాస్ పగిలిపోద్ది. మళ్ళీ మనం వెళ్ళి 70 రూపాయల నుంచి 250 వరకు ఉంది. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి స్క్రీన్ గార్డ్ వేసేసుకుంటే ఫోన్ బాగానే ఉంటుంది. లేదు పొరపాటున కింద పడింది అనుకోండి, దాని జీవితం అయిపోయినట్లు. మనం ఏది నొక్కినా పనిచేస్తుంది కానీ మనకు చూపించదు. దీన్ని ఏమంటారంటే స్క్రీన్ గార్డ్. స్క్రీన్ గార్డ్ కోసం ఏం వేస్తారంటే టెంపర్ గ్లాస్ వేస్తారు. స్క్రీన్ గార్డ్ కోసం టెంపర్ గ్లాస్ వేస్తారు. మీకు తెలుసు, కారుల్లో ఎదర అద్దం యాక్సిడెంట్ అయినప్పుడు పగిలిపోయింది అనుకోండి, మామూలు సైడ్ అద్దాలు పగిలిపోతే మన ఇంట్లో గాజు, మన ఇంట్లో అద్దం చూసుకుంటాం చూసారు, అద్దం నేల మీద వేస్తే చక్కగా సమాన భాగాల్లో పగిలిద్దండి. ఏది చూసినా దిగిపోయేటట్టే పగిలిద్ది. సైడ్ ఉన్న అద్దాలన్నీ అలాగే పగిలిద్ది. కానీ ఎదరగా ఉన్న అద్దం సగం ప్లాస్టిక్ సగం గ్లాస్తో తయారు చేస్తారు. రోడ్డు మీద యాక్సిడెంట్ అయినప్పుడు చూడండి, పుడుం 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 లాగా రాలుతుంది. అదొక సేఫ్టీ అనమాట. అలాగే ఫోన్కి సేఫ్టీ ఏంటంటే టెంపర్ గ్లాస్. కొంతమంది ఇంకా సేఫ్టీగా ఉండాలని సేఫ్టీ గార్డ్ టెంపర్ గ్లాస్ వేసేసి దానిపైన పౌచ్ చేస్తారు. మళ్ళీ మూత వేసే పౌచ్, మూత లేని పౌచులు వచ్చినాయి.
మూతేస్తారు.
వెనకమాల మరకలు అవ్వకుండా అది రాజేష్ దగ్గర ఉందంట, ఒకసారి చూపించండి రాజేష్. అదిగో అదండి, అది పౌచ్, అదిగోండి పైన అనమాట. పైన కవర్ ఒకసారి చూడు బాబు, అది కవర్, ఇది అది పౌచ్. అంటే టెంపర్ గ్లాస్ ఉంది, ఇది పౌచ్. ఇదంతా ఎందుకంటే మొబైల్ పాడవకుండా, ఒకవేళ కింద పడినా పైన దానికి తగిలిద్ది కానీ ఏమీ అవ్వదు.
పాడవకుండా.
ఇది తప్పంటారు ఒప్పంటారండి? ఎంత ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి కానీ అంతకితమైతే ఇప్పుడు ప్రస్తుతానికి కాస్ట్ 600, అప్పుడు 1500, 2000. ఇప్పుడు ఉన్న కాస్ట్ ఏంటంటే 600 నుంచి 2000 వరకు కీప్యాడ్ ఫోన్లు వచ్చినాయి. కీప్యాడ్ అంటే మనం బటన్ 1 2 3 4 నొక్కుకోవటం. వాటికి కూడా నువ్వు 600 పెట్టుకున్నా 500 పెట్టుకున్నా ఏం చేస్తావు అంటే వెంటనే ఆ 50 రూపాయలు అండి దానికి కూడా టెంపర్ గ్లాస్ వేసేస్తాం, స్క్రీన్ గార్డ్గా గ్లాస్ వేసేస్తాం, దాని చుట్టూ పౌచ్ పెట్టేసుకుంటాం, వర్షంలో తడవకుండా కవర్ కూడా వేసేసుకుంటున్నాం. అంటే 200 ఫోన్ 2000 వరకు ఉన్న కీప్యాడ్ ఉన్న ఫోన్కి టెంపర్ గ్లాస్ వేస్తున్నాం, స్క్రీన్ గార్డ్ వేస్తున్నాం. 2000 నుంచి 2 లక్షల వరకు ఉన్న ఫోన్కి కూడా టెంపర్ గ్లాస్. చాలా తక్కువ కాస్ట్ అండి, 2000 నుంచి 2000 లోపే ఉంటుంది, 200 నుంచి 2000 లోపే ఉంటుంది. ఇదంతా ఎందుకంటే
ఫోన్ని కాపాడు.
ఆ ఫోన్ను కాపాడుకోవడానికి. మరి క్రైస్తవుడు తన క్రైస్తవ జీవితాన్ని కాపాడుకోవడానికి స్క్రీన్ గార్డ్ ఏంటి, పార్ట్ 1 అండి ఈరోజు.
క్రైస్తవుడు తన క్రైస్తవ జీవితాన్ని కాపాడుకోవడానికి టెంపర్ గ్లాస్ లేదా స్క్రీన్ గార్డ్ లేదా పౌచ్ ఏమిటి? ఫోన్ను కాపాడుకోవడానికి స్క్రీన్ గార్డ్, క్రైస్తవ జీవితాన్ని కాపాడుకోవడానికి స్క్రీన్ గార్డ్ ఏది? టైటిల్ అండి ఈరోజు మీకు మనం చెప్పుకునే అంశం. క్రీస్తులోనికి బాప్తీసం తీసుకున్న వెంటనే మనం అందరం ఎవరికి పిలువబడతాం?
క్రైస్తవ
క్రైస్తవులుగా పిలువబడతాం. క్రైస్తవులుగా పిలువబడిన వెంటనే మనకు వెంటనే ఏం కావాలంటే ఫోన్ కొన్న వెంటనే స్క్రీన్ గార్డ్ ఎంత అవసరమో, క్రీస్తులోనికి వచ్చిన వెంటనే మనకు కూడా స్క్రీన్ గార్డ్ లేదా టెంపర్ గ్లాస్ అనేది మన మీద ఖచ్చితంగా వేసుకొని తీరాలి.
బాప్తిసం.
లేదంటే అక్కడ మనకి డిస్ప్లే పగిలిపోద్ది, ఇక్కడ మన హృదయం అనే పగిలిపోద్ది. హృదయం పగిలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మొబైల్ ఫోన్లో స్క్రీన్ పగిలిపోకుండా ఉండాలంటే టెంపర్ గ్లాస్ వేయాలి. మరి మన హృదయం పగిలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈరోజు మనం ఇది నేర్చుకుందాం. ఇంతకీ ఫోన్ కింద పడినప్పుడు ఖచ్చితంగా మనకి నేల గట్టిగానే ఉంటుందండి, ఏ యాంగిల్లో పడినా పగిలిపోద్ది. అదేవిధంగా క్రైస్తవ జీవితం కూడా ఏ యాంగిల్లో పడినా పగిలిపోద్దండి. దానికి ఒకసారి చూద్దామండి. పేతురు గారు రాసిన పత్రిక. స్క్రీన్ గార్డ్ ఫోన్కి ఎందుకు వేయాలో తెలుసుకున్నాం. స్క్రీన్ గార్డ్ అనేది క్రైస్తవునికి ఎందుకు అవసరమో పేతురు గారు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం.
పడిపోతే ఇరికిపోతుంది దాంట్లో.
పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహములే వెదకుచూ తిరుగుచున్నాడు.
మీ విరోధి అయిన అపవాది
ఎవరి హృదయాన్ని పగలగొట్టాలా అని ఆడు ఎప్పుడు మన చుట్టూతానే తిరుగుతున్నాడంటండి. కాబట్టి మనం ఏం వేసుకోవాలంటే ఖచ్చితంగా స్క్రీన్ గార్డ్ అనేది వేసుకోవాలి. మరి ఇటువంటి స్క్రీన్ గార్డ్ భక్తులైన వారు ఎవరైనా వేసుకున్నారా? మనకు వాళ్ళే కదా ఆదర్శం. వాళ్ళు వేసుకుంటే మనం కూడా వేసుకుందాం. దావీదు గారిని చూద్దామండి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 11వ వచనం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 11వ వచనం. ఇదే స్క్రీన్ గార్డు క్రైస్తవులైన ప్రతి ఒక్కళ్ళు బాప్తీసం తీసుకున్న నాడే వేసుకోవాలి. అది ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 11వ వచనం.
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు. ఇక్కడ దేనికి వేసాడండి స్క్రీన్ గార్డు?
హృదయానికి
హృదయానికి వేసాడు. హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.
నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
ఇదండి స్క్రీన్ గార్డు. ఇంకొంచెం ముందుకు వెళ్తే కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం చూడండి.
అపవాది
హృదయం పగిలిపోకుండా ఉండడానికి దావీదు గారు ఏం చేశాడో చూడండి. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం 119:11లో ఏమన్నాడంటే హృదయంలో వాక్యాన్ని ఉంచుకున్నా అన్నాడు. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో దివారాత్రము దానిని ధ్యానిస్తున్నాను అన్నాడండి.
ఆనందిస్తున్నాను.
యెహోవా ధర్మశాస్త్రం నన్ను ఆనందించు, దివారాత్రము దాన్ని నేను ధ్యానిస్తున్నాను. హృదయం పగలకుండా, క్రైస్తవ జీవితం పాడవకుండా ఉండాలి అంటే అర్థం ఏంటంటే పాపం చేయకుండా ఉండాలి. పాపం చేయకుండా ఉండడానికి టెంపర్ గ్లాస్ ఏంటండి?
హృదయంలో వాక్యాన్ని పెట్టుకోవాలంటండి. హృదయాన్ని వాక్యంలో పెట్టుకోవాలి. హృదయంలో వాక్యం ఉన్నంత వరకు మనం ఏం చేస్తామంటే దివారాత్రం దాన్ని ధ్యానించడం అనేది జరుగుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, పౌలు గారు హెబ్రీ పట్టణంలోని క్రైస్తవులు పత్రిక రాస్తూ చెప్తున్న మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం.
చెల్లి కొంచెం పట్టి
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఒకవేళ మన హృదయంలో టెంపర్ గ్లాస్గా, స్క్రీన్ గార్డ్గా వాక్యాన్ని మనం పెట్టుకుంటే ఏం జరుగుద్దో చూడండి.
కొంచెం తాగని దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించనంత మట్టుకు దూరుచు
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు జూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఆలోచనలను శోధించుచున్నది.
ఎక్కడ వరకు వెళ్ళి మనల్ని సేఫ్ సైడ్లో ఉంచుతుందో చూడండి వాక్యం.
కీళ్ళు మూలుగలు
మన రక్తం తయారవడానికి మన మాంసంలో మూలుగు అంటారు చూసారు, నల్లగా ఉంటుంది. మన బాడీలో ఉన్నంత వరకు వెళ్తుందంటండి వాక్యం. అక్కడ వరకు మనల్ని ఏం చేస్తుందంటే సేఫ్ సైడ్లో ఉంచిద్ది. ఏది? వాక్యం మన హృదయంలో పెట్టుకుంటే. దావీదు గారు ఏం చేశాడు? నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు అంటే అర్థం ఏంటంటే నా క్రైస్తవ జీవితం నాశనం అయిపోకుండానట్లు హృదయంలో వాక్యాన్ని ఉంచుకున్నాను. హృదయంలో వాక్యం ఉంచుకుంటే దివారాత్రం అనేది ధ్యానం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఇంకా ముందుకెళ్ళి సర్వసత్యంలోకి వెళ్ళి యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళి విప్పిన పుస్తకంలో ఏం రాయబడిందంటే అత్యున్నత స్థితిలో వాక్యం ఎక్కడి వరకు వెళ్తుందంటే హృదయంలోన తలంపుల్లో ఊహల్లోకి విభజించినంత మట్టుకు అసలు ఎక్కడి వరకు వెళ్ళాలో ఎక్కడి వరకు వెళ్ళిపోద్దండి.
ఆలోచన.
అక్కడి వరకు వెళ్ళి ఏం చేస్తుందంటే మనల్ని సేఫ్గా కాపాడుద్ది. తర్వాత చూడండి, మరి సత్య సంబంధులు ఎరుగని సత్యం ఎందుకు అవుతుంది? కానీ ఏ చర్చిలో కానీ ఏ సంఘంలో కానీ బైబిల్ చదవమని చెప్పేవాళ్ళు లేరండి. బైబిల్ చదివించే వాళ్ళు కూడా లేరండి. ఇది సత్య సంబంధులు ఎరుగని సత్యం అండి ఇది. కానీ మనం ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి చదివిస్తున్నాము, మళ్ళీ 12 సంవత్సరాలకు ఒకసారి కూడా చదివించాను. మీ అంతటి మీరే ఒప్పుకున్నారు ఏమని, చదవలేదండి అని. కానీ ఈ సంవత్సరం ఖచ్చితంగా చదివించేస్తానండి. ఇప్పుడు 2020 సంవత్సరం మీ అందరికీ ఒక బుక్ ఇచ్చాను నేను, ఒక పెన్ ఇచ్చాను. కొత్త నిబంధన పాత నిబంధన కలిపి మొత్తం ఎన్ని పుస్తకాలు, మొత్తం ఎన్ని పేజీలు అంటే రోజుకి మీరు పేజీన్నర చదివితే సరిపోద్దండి. పేజీన్నర అంటే రెండు వైపులా రెండో పేజీలు ఆఫ్,
5:30.
ఇంకా 5.5. Very good.
ఇగో
కష్టం అంటారు చెప్పండి? దేవుడా నేను బైబిల్ చదివాను అని మనం దేవుడికి ధైర్యంగా చెప్పగలుగుతాం. ఎప్పటికీ 2021 జనవరికి. మీరు క్రిస్మస్ నాటికే పేజీన్నర చదివితే అయిపోద్దండి. రోజుకు పేజీన్నర అండి. కష్టం అంటారు చెప్పండి? పోనీ బైబిల్ మీ దగ్గర తీసుకెళ్ళడం అది కష్టం అనుకోండి, ఫోన్లో బైబిల్ యాప్లు చాలా ఉన్నాయండి, ఆన్లైన్ ఆఫ్లైన్ యాప్లు. యాప్ వేసేసుకుంటే 2 నిమిషాలు కూడా పట్టదు ఫోన్లో చదవటం. ఎలా అంటే అయిపోతుంది. పేజీన్నర అంటే దగ్గర దగ్గర 3 అధ్యాయాలు కూడా రావు.
కష్టం అంటారా? దేవునికి ఈరోజు మీరు భరోసా ఏమంటే, నేను 2021 సంవత్సరం 2020 క్రిస్మస్ నాటికి బైబిల్ పూర్తి చేస్తాను. మరి మీకు ఇచ్చిన బుక్ నేను ఏమవుదో ఈరోజు డేట్ వేసుకోండి, 1/1/2020, పేజీ నర్ర పూర్తి చేశానని రాసుకోండి. రేపు ఒంట్లో బాగోలేదు, ఎల్లుండి ఒంట్లో బాగోలేదు, ఆటోలో ఇంట్లో బాగోలేదు, తర్వాత రోజు కూడా ఒంట్లో బాగోలేదు, తర్వాత ఇంట్లో పని, తర్వాత రోజు ఖాళీ. అప్పటికి ఎన్ని రోజులు అయింది? ఆ వారం అయింది. 7 1.5 ఎంత? 15 పేజీలు కంప్లీట్ చేసుకో. ఈ రోజు నేను 15 పేజీలు కంప్లీట్ చేశాను. ఇక్కడ దేవుడు మీరే, మధ్యలో నేను కూడా ఉన్నానండి. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, ఒక్కసారి బైబిల్ చదివితేనండి అసలు ఎంత జ్ఞానవంతులు అవుతారో తెలియదండి. మీరు క్రైస్తవ సంఘాల్లో వినడానికి మాత్రమే అలవాటు పడ్డారు తప్పితే బైబిల్ చదవడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. ఎందుకంటే మేము చెప్తున్నాముగా మీరు వినండి అనే స్థితికి వెళ్ళిపోయింది తప్పితే, దేవుడు ఏమనుకున్నాడంటే నేను నీతో ఏం మాట్లాడాలనుకున్నాను అంతా కలిపి ఎక్కడ పెట్టేశాడంట?
బైబిల్లో
బైబిల్లో పెట్టేశాడంటండి. మనం ఏం చేయాలి? దాన్ని చదువుకోండి. మరి పేజీ 2 in 1 అండి. రెండో వైపు ఏం రాసుకోవచ్చు అంటే, ఈరోజు జనవరి 1/1/2020. ఈరోజు న్యూస్ సాంగ్ ఒకటి మనం విన్నాం, కదిలే ఆకారం అని.
ఆకారం
విజయప్రసాద్ రెడ్డి మెసేజ్లో జనవరి 1 డిసెంబర్ 25న యేసుక్రీస్తు జన్మదినం, దానికి సంబంధించి మనం మీకు 3 నిమిషాలు వేసిందని అరగంట మెసేజ్ వేసా. అసలు జన్మదినం గురించి ఎందుకు బైబిల్లో దేవుడు రాయించలేదు?
శివసేన
ఒకవేళ రాయిస్తేనంటండి ఇక ఆ రోజు మాత్రమే క్రీస్తు గుర్తుకొస్తాడంట. గాంధీ జయంతి రోజు గాంధీ గుర్తుకొచ్చినట్టు, స్వతంత్ర దినోత్సవం రోజు స్వతంత్ర నాయకులు గుర్తొచ్చినట్లు. అదంతా కూడా నేను ఇదిగోండి మెసేజ్ మొత్తం నేను రఫ్గా రాసుకున్నా. మీరు కూడా ప్రతిరోజు ఒక రఫ్ పేపర్ తెచ్చుకోండి, మెసేజ్ని రఫ్గా రాసుకోండి. తర్వాత దాని వైపున ఈరోజు డేట్ వేసుకోండి, విజయప్రసాద్ రెడ్డి ద్వారా నేను ఈరోజు ఈ పాయింట్లు నేర్చుకున్నాను, నేను చెప్పడం ద్వారా ఈ పాయింట్లు నేర్చుకున్నాను, కోటేశ్వర చెప్పడం ద్వారా ఈ పాయింట్లు నేర్చుకున్నాను, నాగలక్ష్మి ఏం పాఠం చెప్పింది, మనకి ఏ రెఫరెన్స్లు చెప్పింది, రఫ్గా మీరు పేపర్లో రాసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత రెఫరెన్స్లు మాత్రం రాసుకోండి. ఈరోజు నువ్వేమి నేర్చుకున్నావు, కొత్త విషయం ఏమైనా నేర్చుకున్నావు, ఏమి లేదనుకోండి అంతా నాకు తెలిసిందే అని రాసుకోండి. బుక్ ఎవరికి మీరు ఇవ్వవసరంలా, మీ దగ్గరే ఉంచుకోండి. సంవత్సరం కాలం పాటు ఉంచండి. ఎంత జ్ఞానం నేర్చుకున్నారో మీరు ఆ బుక్ ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అనేది అర్థమైపోద్ది. ఇదే స్క్రీన్ గార్డ్ అండి. స్క్రీన్ గార్డ్ ఏంటండి? బైబిల్ కంపల్సరీ చదవాలి, సంవత్సరానికి పూర్తి చేయాలి. లేదంటే ఖాళీగా ఉన్నాం అనుకోండి, 10 రోజులు సరిపడి మీరు చదివేసేయండి, చక్కగా 10 రోజులు హాయిగా గడిపేసేయండి. కష్టం కాదండి. పేజీ నర్ర అంటే కష్టం కాదు. మీరు చెప్పండి, కష్టమండి? కష్టం కూడా కాదు. ఈసారి మా లేఖన కూడా పూర్తి చేసేయాలి, లేఖన కూడా బుక్ పెన్ ఇచ్చేసాను.
ఇంతకీ వాక్యం చదువుతున్నంతసేపు మనకు భరోసా ఉంటుంది. ఏంటో తెలుసండి, దేవుడు తన యొక్క దూతల యొక్క కాపుదల పెడతాడండి మనకి. ఎందుకని దెయ్యం కూడా ఏం చేస్తుంది, మన హృదయాన్ని పగలగొట్టడానికి ఏదో గొడవ రేపేస్తుంది ఇంట్లో. ఇక అది తప్పితే బైబిల్ చదవటం ఉండదు, ఏముండదు. అలా కాకుండా ఉండాలి అంటే ఎంతవరకు చూస్తాడండి అపవాది? ఒకసారి చూస్తాడు, రెండు సార్లు చూస్తాడు, మూడు, నాలుగోసారి ఏం చేస్తాడు తెలుసా? ఓ బాబు వీడి దగ్గరికి వెళ్తాం కూడా అనవసరం అని వదిలేస్తాడు. ఆ పరిస్థితి మనం అనేది తీసుకురావాలండి. ఇది ఒకవైపు ఏమో సంవత్సర కాలంలో ఏ పాఠాలు మనం నేర్చుకున్నాం, రెండో వైపు ఏమో ఏ రోజు నేను బైబిల్ ఎంత పూర్తి చేశాను. కొత్త నిబంధన మనకు కొత్త నిబంధన 242 పేజీలు, పాత నిబంధన 787 పేజీలు, మొత్తం 1029 పేజీలు. 3.5 పేజీలు చొప్పున లేదా 1.5 పేజీ చొప్పున చదివితే డిసెంబర్ 25 నాటికి అయిపోద్దండి. టెంపర్ గ్లాస్ ఎక్కువ కాలం ఉండాలంటే ఏం చేయాలండి? మన ఫోన్కి టెంపర్ గ్లాస్ వేస్తాం. ఇది పైన మీకు మచ్చలు మచ్చల్లా కనపడుతుంది, అదే టెంపర్ గ్లాస్ అంటే. ఇది ఎక్కువ కాలం ఉండాలంటే ఏం చేస్తారంటే వాటర్లో తడపరు, పిల్లల చేతికిచ్చి దాన్ని పేకనివ్వరు. పిల్ల ఒకసారి ఇలా పైకి లేపి దింపిందనుకోండి, ఇక అది అంటుకోదు, అయిపోయినట్టే. టెంపర్ గ్లాస్ జాగ్రత్తగా ఉండడానికి మా పిల్ల అస్తమానం లేపి చూస్తూ ఉంటుంది. ఇది కొంచెం చూడండి ఎలా అయిపోయింది ఇది పక్క. అదే ఇంటి దగ్గర ఉన్న ఫోన్ సంగతి చెప్తున్నా. టెంపర్ గ్లాస్ లేపినా పనికిరాదు. ఇంకోటి వాటర్ దాని మీద పడినా టెంపర్ గ్లాస్ అనేది గమ్ అనేది ఏమైందంటే పోద్ది. మరి అదేవిధంగా మన క్రైస్తవులు వేసుకున్న టెంపర్ గ్లాస్ కూడా పర్మనెంట్గా అలా స్టాండర్డ్గా జీవితాంతం ఉండిపోవాలంటే ఏం చేయాలంటే ఒక విషయం చెప్తాను వినండి. మనం ఏదైనా విషయాన్ని నిశ్శబ్దంగా నేర్చుకున్నాం అనుకోండి, నిశ్శబ్దంగా నేర్చుకోవటం అంటే ఇంట్లో ఎవరు లేరు, టీవీ అవన్నీ కట్టేసాము, సెల్ ఫోన్ కూడా ఆపేసాము, బైబిల్ ముందు పెట్టుకుని ఏదో విషయాన్ని నేర్చుకుంటున్నాం. మనం నేర్చుకునే విషయం ఎవరికి కనపడలా, ఎవరికి కనపడతలా, అది మనకి 10% మాత్రమే గుర్తుంటుందంటండి. రెండోది వింటూ నేర్చుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే వింటూ నేర్చుకుంటున్నారు, ప్లస్ నన్ను చూస్తున్నారు. చూడకుండా ఎవరు ఇంట్లో లేకుండా, ఇంట్లో ఎవరైనా ఉన్న ఆడియో మెసేజ్ మాత్రం వింటున్నాం అనుకోండి. ఆడియో అంటే మనిషి కనపడ్డు మనకి, ఆడియో మెసేజ్ మాత్రం వింటే 20% మాత్రమే నేర్చుకుంటామంట. ఒంటరిగా కూర్చుని ఎవ్వరికి వినపడకుండా కనపడకుండా నేర్చుకున్నది 10% మాత్రమే. మనం ఆ విషయంలో 10% మాత్రమే నేర్చుకుంటాము. వినడం ద్వారా 20% మాత్రమే నేర్చుకుంటాం. అదే మనిషిని చూస్తూ, ఇప్పుడు నన్ను ఏం చేస్తున్నారంటే మీరు చూస్తూ వింటున్నారు. చూస్తూ వింటున్నప్పుడు ఎంత శాతం నేర్చుకుంటారంటే 30% గుర్తుంచుకుంటారు లేదా నేర్చుకుంటారు. అదే విన్నదాన్ని ఇంటికి పట్టుకెళ్ళి పైకి గణగణ గణగణ చదువుతూ, లేదంటే గుణగుణ గుణగుణ చదువుతూ, మీకు మాత్రమే వినబడేట్టు గణగణ చదువుతారు చూసారా, అలా చదువుతూ నేర్చుకున్నారనుకో 50% గుర్తుంటుంది అంటండి. అందుకే పిల్లలందరికీ 10వ తరగతిలో చివరిలో ఏం చేస్తారంటే స్టడీ క్లాసులు పెట్టి గట్టిగానే చదివిస్తారు, 50% గుర్తుంటుంది అంటండి. అదే విషయాన్ని పక్కవాడితో చర్చించామనుకోండి 70% గుర్తుంటుందంటండి.
అదే విషయాన్ని మనం చేసామనుకోండి, మొహపు చూపు చూడకూడదు అనే విషయం విన్నాం.
ఆచరణలో పెడితే
ఆచరణలో పెడితే ఎంత శాతం గుర్తుంటుందండి? అది మనకి 80% మాత్రమే మైండ్లో ఉంటుందంటే 80% మాత్రమే దాని గురించి నేర్చుకుంటామంట.
100% గుర్తుంటుంది.
మరి 100కి 100% మనం నేర్చుకోవాలంటే ఏం చేయాలంటే, మనం నేర్చుకున్నది ఎదుటి వారికి నేర్పించగలిగితే 100% మన మైండ్లో అలా ఉండిపోద్దంటండి. లేఖన ఉంది, లేఖనకి ఎన్ని సంవత్సరాలు నేను లెక్కలు చెప్పిన ఏం చేస్తుందంటే 50% మాత్రం అతను నేర్చుకుంటుంది. అదే అతను మా ఇంటికి వచ్చే ఇద్దరు పిల్లలకి కూర్చోబెట్టి కూడికలు నేర్పించింది అనుకోండి, ఆ నేర్పించిన కూడిక 100% జీవితాంతం మైండ్లో ఉండిపోతుంది. ఉదాహరణగా చెప్పాను మీకు. ఇప్పుడు మనం కూడా ఇక్కడికి వచ్చి విన్న మాటల్ని పక్కవాడికి నేర్పించేటట్లు చేయగలిగితే 100% మన స్క్రీన్ గార్డ్ ఎప్పటికీ ఊడిపోదండి. దెయ్యం మనల్ని ఏమీ చేయలేదు. మరి 100% మనకు గుర్తుండాలంటే ఏం చేయాలంటే, మీకు ఒక కవర్ ఇచ్చాను నేను, రాజేష్కి అలావిడికి కలిపి ఒక కవరు, ఎందుకంటే కవరు, స్కేలు, పేపర్లో జెల్ పెన్ ఇచ్చా. ఇది బ్లాక్ జెల్. ఈ స్కేల్తో మీరు చుట్టూ బార్డర్ కొట్టుకోవాలి, ఎలా రాయాలి ఏంటనేది మీ అందరికి నేను పాఠాలు ఇచ్చిన దాంట్లో మీరు చూశారు. ఇప్పుడు ఈరోజు మన కావ్య పాఠం చెప్పింది ఆత్మహత్యల గురించి అండి.
నాగలక్ష్మి.
సారీ, నాగలక్ష్మి మనకి
ఆత్మహత్యలు.
ఆత్మహత్యల గురించి చెప్పింది. కానీ నిన్న ఇద్దరు అదే వేసుకుని నరకానికి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇది ఏదన్నా వాళ్ళు వాళ్ళు చంపుకోవడమే కదండి. ఇప్పుడు ఒక మనిషికి షుగర్ వ్యాధి, నువ్వు స్వీట్లు తింటే చచ్చిపోతావని చెప్పారు డాక్టర్ గారు. 20 రోజులు ఆగాడు, 30 రోజులు ఆగాడు, 40 రోజులు ఆగి 50 రోజున ఇంట్లో ఎవరు లేకుండా చూసి కేజీ స్వీట్స్ తిని చచ్చిపోయాడు అనుకోండి, అది కూడా దేంతో సమానం
ఆత్మహత్య.
అంటే మందు తాగితే చచ్చిపోతాము, పురుగుల మందు తాగితే చచ్చిపోతామని తాగాడు అంటే అర్థం ఏంటి? ఇది కూడా అంతేనండి. బైక్ స్పీడ్గా వెళ్ళకూడదు, ఇంతకు మించి వెళ్తే ప్రమాదం, కాలు చెయ్యి ఇరిగిపోతే ప్రయాణం పోద్దని తెలుసు మనకి. తెలిసి కూడా ఇంకా వెళ్ళామనుకోండి, అది కూడా దేంతో సమానం?
మనల్ని మనం చంపుకున్నాం.
ఆత్మహత్యతోనే సమానం. ఈ విషయం అంతా ఎందుకు చెప్పానంటే, క్రితం ఆదివారం నాగలక్ష్మి చెప్పిన పాఠానికి 100% న్యాయం ఎలా చేయాలి ఎప్పటి నుంచో చెప్తున్నాను మీకు. నేను నాకు ఈ పాఠం మీద పూర్తి పట్టు వచ్చింది. ఒక పేపర్ ఒక పేజీలో రాస్తారు, రెండో పేజీలో రాస్తారు, 3 పేజీలు రాస్తారు, మీ ఇష్టం. చక్క చివరిని మీ సంతకం పెట్టండి. ఆ మెటీరియల్ నాకు ఇవ్వండి. రేపు పొద్దున్న వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరికి మనమే బుక్కులు తయారు చేసి జ్ఞానాన్ని అందించాలి. మనం అనుకుంటాం ఎక్కడో ఉంది జ్ఞానం, ఎక్కడో ఉంది, వాళ్ళు నేర్పుతారు, వీళ్ళు నేర్పుతారు. తల్లి తండ్రి నేర్పించినంత ఇదిగా ప్రపంచంలో ఎవ్వరు నేర్పరండి. ఇది భరోసా ఎవరు ఇచ్చారంటే అది మనకి దేవుడే ఇచ్చారు. మనం ఎవరి దగ్గర నేర్చుకుంటున్నామంటే పరలోకపు తండ్రి దగ్గరే నేర్చుకుంటున్నాం, బైబిల్ దగ్గరే నేర్చుకుంటున్నాం. నాకు ఈ పాఠం 100% వచ్చేసింది, నేను ఎదుటివాడికి దీన్ని నేర్పించగలను. ఇక్కడ నిలబడి చెప్పండి, దాన్ని 2 పేజీలు 1 పేజీలో రాసి చక్కగా నాకు ఇచ్చేసేయండి. లేదంటే 20 పాఠాలు అయిన తర్వాత ఇవ్వండి, కవర్లో జాగ్రత్తగా పెట్టుకోండి. 100% స్క్రీన్ గార్డ్ అండి ఇది.
సర్వేశ్వర గారికి కూడా ఇచ్చాను, ఇవ్వలేదు అనుకుంటే కవర్ ఇక్కడ ఉంది ఇస్తాను, రాయగలిగితే, లేదంటే రాజేష్ దగ్గర తీసుకున్నాను. మీరు ఒక పాఠం ఇప్పటి వరకు చాలా పాఠాలు చెప్పేశాం, కోటేశ్వర నేను చాలా చెప్తున్నా, ఒక పాఠం రాసేవాళ్ళ. హరిబాబు బలవంతంగా ఒకటి రాసిచ్చాడు. అండ్ మీరు ఇచ్చిన ఒక్క పాఠం ఇక్కడ 10 మంది వింటారు అనుకుంటారు, కానీ 700 మందికి సకల జనులకి సాక్షార్థమై మన ఫేస్బుక్ ఒకటి ఉందండి. 700 మందికి ఒకేసారి వెళ్ళిపోద్దండి.
పోగొట్టే కొట్టేస్తాను
ఆ అవకాశం మనకి స్కాన్ చేసి పెట్టేస్తాను నేను, అది 100%.
కవర్ కూడా
ఇప్పుడు కావ్య ఉంది, పాఠం చెప్పట్లేదు, చెప్పకపోయినా దేవుడు ఆవిడకి ఏదో టాలెంట్ ఇచ్చి ఉంటాడు, మనందరికన్నా బాగా రాసే టాలెంట్ ఇచ్చి ఉంటాడు. చక్కగా పేపర్ పెట్టుకుని ఒక పాఠం నేర్చుకుని ఒక పేజీలో దాన్ని రాసేసి మనకి ఇచ్చేసినా, లేదా ఆవిడ దగ్గర ఉంచుకుని 20 పాఠాలు అయిన తర్వాత అయినా, అంటే దేవుడు కూడా ఇలా చెయ్యాలనే ఏం చేశాడు అంటే 66 పుస్తకాలుగా మీ చేతిలో బైబిల్ రాయించాడండి. దేవుడు కానీ రాయించకపోతే ఈరోజు మన చేతుల్లో బైబిల్ ఉండదు, దేవుని మాటలు ఉండవు. మనం కూడా సమాజానికి అందించవలసిన వారమై ఉన్నాం. మొబైల్కి స్క్రీన్ గార్డ్, క్రైస్తవులకి స్క్రీన్ గార్డ్ ఏంటంటే ప్రతిరోజు బైబిల్ చదవటం, రెండోది నేర్చుకున్న పాఠాలని చెప్పటం. చెప్పిన పాఠాన్ని 100% న్యాయం ఏంటంటే, అవి నేను ఈ పాఠాన్ని ఇంకో మనిషికి నేర్పించే స్థితిలో నేను నేర్చుకున్నాను, ఇదిగో ఈ పేపర్లో పెడుతున్నాను, దీన్ని ఎవరు కూడా కాదనే స్థితి లేదు అన్నట్టుగా ఒక మ్యాటర్ రాసేసి చక్కగా మనకి చర్చిలో మనకి ఇచ్చేస్తే దాన్ని నేను పబ్లిష్ అనేది చేస్తాను. భవిష్యత్తులో మీ పాఠాలే మంత్లీ మ్యాగజైన్లో కూడా నేను వేసేస్తాను, నేనే వేస్తున్నాను, నేనే రాస్తున్నాను. నెక్స్ట్ మంత్లీ మ్యాగజైన్లో హరిబాబు పేరు కూడా వేస్తానండి. పైన టైటిల్ నా పేరు ఒకటే వేసుకున్నా, తర్వాత హరిబాబు పేరు కూడా వేసాను. హరిబాబు పాఠాలు ఏమీ లేకపోయినా నెక్స్ట్ నుంచి ఏం చేయాలంటే అద్భుతంగా రాయండి పాఠాలు. చక్కగా మనం ఏం చేయొచ్చు అంటే సకల జనులకు సాక్షి దేవుడు మన విజయప్రసాద్ రెడ్డి మనసు చేసే మాయాజాలం. నీవు ఓపుకున్నంత వరకే చేయి దేవుడి పని, ఓపిక లేకుండా చేయమని దేవుడు ఎప్పుడూ అడగడు. ఎందుకు చేయలేదని కర్ర పట్టుకుని కొట్టడు. మనసు చేసే మాయాజాలం. ఇప్పుడు పరలోకం ఎవరు వెళ్తారో చెప్పండి? నేను వెళ్తానండి, మీ అందరూ వెళ్తారా?
వెళ్తాం.
చేతులు ఎత్తండి, అందరం పరలోకం వెళ్తామండి. మీరు అసలు ఆ భరోసాలో ఉండాలి ఎప్పుడు జీవితాంతం. ఈ భరోసా ఏ సంఘంలో కూడా లేదండి. ఎంత పెద్ద అయ్యగారి దగ్గరికి వెళ్ళి పరలోకం వెళ్తామంటే ఏమో డౌట్ అంటాడు. ఆయనకే డౌట్ అంటే పరిస్థితి ఏంటి చెప్పండి. అదండి ఏ సంఘంలో లేనిది మన సంఘంలో మాత్రమే ఉన్నది ఏంటంటే బైబిల్ అందరూ కూడా 25కి అయిపోద్దండి. అయిపోతే మీరు గుర్తుంచుకోండి, ఇంకొక బుక్ మీరు కొనుక్కోండి. బైబిల్ చదువుతున్నప్పుడు ఎన్నో అద్భుతమైన మాటలు మీకు తగులుతాయండి. ఇప్పటి వరకు మీరు విననివి, నేను చెప్పనివి, మీరు చదవనివి, ఎక్కడా వినని మాటలు తగులుతాయి. తగిలిని జాగ్రత్తగా బుక్లో రాసుకోండి. ఆ మాటలు మీకు మీ క్రైస్తవ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రార్థన చేసి ముగించుకుందామండి.
మనమంతా కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కువగా వినడానికి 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 ఆసక్తి చూపుతున్నాం, కానీ నేర్చుకోవడానికి ఆసక్తి చూపట్లే. అది మైనస్ అండి మనకున్నది. వినటంతో పాటు ఏం చేయాలండి, నేర్చుకోవడానికి కూడా ప్రాముఖ్యత అనేది ఇవ్వాలి. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, ఈ 2020 సంవత్సరం జనవరి 1వ తారీఖున మొదటి క్లాస్గా నీ పిల్లలందరికీ టెంపర్ గ్లాస్ ఎలా వేసుకోవాలో చెప్పాను తండ్రి. నేను వేయటం కుదరదు కాబట్టి మా ఫోన్కి అయితే మేము వేసుకుంటాం, కానీ వారి క్రైస్తవ జీవితానికి టెంపర్ గ్లాస్ వాళ్ళే ఎలా వేసుకోవాలో, వేసుకున్న తర్వాత పాడవకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా సవివరంగా నీ వాక్యం నుంచి వాళ్ళకి వివరించాను తండ్రి. చెప్పబడిన మాటల ప్రకారం వారు ఈ రోజే టెంపర్ గ్లాస్ వేసుకుని అపవాది నుంచి ఎట్టి పరిస్థితుల్లో హృదయం పగిలిపోకుండా కాపాడుకుని నువ్వున్న పరలోక రాజ్యానికి చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న కోటేశ్వర వచ్చి రెండో పాఠం వివరిస్తుంది.
పడుకోవు ఎందుకట? ఎట్లా వేయాలంటే ఇప్పుడు అదే అంటుంది.
కవర్ ఇది
అవి లాగుతుంది పుస్తకాలు అవి.
బాగా రాస్తారా? రాయగలిగిన మట్టుకు రాయండి, ఏమో రైటింగ్ బాగోలేదు గీగోలేదు ఏమనుకోదు.
అయిపోయింది.
అదేనా?
ప్రార్థన చేసుకుందాం.